Om namah shivaya. కార్తీక సోమవార శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి శివుని గుడి అండి. ఇది చెంగనూరు అనే ఊర్లో ఉందండి, కేరళ. చూడండి ఎలా ఉన్నాయి కేరళలో గుళ్ళంతా ఈ విధంగా ఉంటాయండి దాదాపు. పైన ఇక్కడ కేరళలో వర్షం ఎక్కువ కాబట్టి ఇలా కడతారండి గుడి పైన. ఇది ఎంట్రన్స్లో ఒక ఒక వైపు అండి. చెంగనూరులో మహాదేవ టెంపుల్ అండి ఇది. అయ్యప్ప స్వామి దర్శించుకున్న నుంచి చెంగనూరులో నైట్ స్టే చేసాము. స్టే చేసి ఈ టెంపుల్కి రావడం జరిగిందండి. మార్నింగ్ శివయ్య టెంపుల్ ఒకసారి చూడండి. కేరళలో దాదాపు టెంపుల్స్ అంతా ఇదే విధంగా ఉంటాయి. చూడండి టెంపుల్ చుట్టూ ఎలా ఉంచారు. దైవస్వామి అండి. టెంపుల్ ముందు చూడండి ఏ విధంగా ఒక ట్రెడిషనల్ బిల్డింగ్ లా ఉంది ఇది. ఏంటనేది లోపలికి వెళ్తే తెలుస్తుంది. గుళ్ళేకి వెళ్ళిన తర్వాత ఒకే గోపురం ఉందండి. ఆ గోపురంలో అటుపక్క శివయ్య, ఇటుపక్క అమ్మవారు ఉన్నారండి. ఇక్కడ చూసేవారంతా అమ్మవారిని చూస్తూ ఉన్నారండి.